శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని పాత సామెత అన్నట్లే ప్రపంచంలో శివస్మరణ లేని ప్రదేశం అంటూ ఉండదనే చెప్పవచ్చు.
పరశురాముడు చేసినటువంటి తపస్సు ఫలితం వల్ల లింగాకారం పెరుగుతూ పెరుగుతూ పోయింది.
దేశ విదేశాల్లోని దేవాలయాలలో శివనామస్మరణ నిత్యం వస్తూనే ఉంటుంది.
నిత్యం భక్తులతో శివనామస్మరణలతో మారుమోగుతున్న దేవాలయాలలో శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం ఒకటని చెప్పవచ్చు. Telangana రాష్ట్రంలోని నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండల పరిధిలోని చెరువుగట్టు గ్రామంలో ఈ దేవస్థానం ఉన్నది.
ఇక్కడ ప్రధాన దైవం శివుడు. క్షత్రియ సంహార అనంతరం తన పాప ప్రక్షాళన కోసం పరశురాముడు 108 శివలింగాలను ప్రతిష్ఠించాడని, అతను ప్రతిష్ఠించిన 108 శివలింగాలలో చివరి లింగం శ్రీ జడల రామలింగేశ్వర స్వామిదని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అయితే ఈ ఆలయ ప్రత్యేకతలు, ఆలయ చరిత్రను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమద్భార్గవరామ నిర్మిత మహాదివ్యాలయే సంస్థితం నీహారాచల కన్యకార్ధవపుషం బాలేందురేఖాధరం బ్రహ్మేంద్రాచ్యుత సేవ్య పాదజలజం సద్భక్త కల్పద్రుమం సేవే సుందర ఇక్షుశైల నిలయం శ్రీరామలింగం భజే. ఇక్కడ ఈ యొక్క క్షేత్రంలో జడల రామలింగేశ్వర స్వామివారి క్షేత్రంలో త్రేతాయుగంలో పరశురాముడు ఈ యొక్క గుహలో స్వామివారిని ప్రతిష్ఠింపజేసి జడల రామలింగేశ్వర స్వామి అనేటటువంటి పేరుతో అనేక సంవత్సరములు కూడా విశేషమైనటువంటి తపస్సు జరుపుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో పరశురాముడు తపస్సు మెచ్చినటువంటి ఆ పరమశివుడు లింగాకార రూపం కొద్ది కొద్దిగా పెరగడం జరిగింది. ఆ విధంగా పరశురాముడు చేసినటువంటి తపస్సు ఫలితం వల్ల లింగాకారం పెరుగుతూ పెరుగుతూ పోయింది. తపస్సు చాలించి చూచేసరికి అతను స్థాపించినటువంటి స్వామివారి మూర్తి చిన్నదైనప్పటికీ ఇంత పెద్దగా కనిపించేసరికి ఈ స్వామివారి మూర్తి నేను ప్రతిష్టాపన చేసినటువంటిది కాదేమో అని చెప్పి దీన్ని నేను తొలగిస్తాను అని చెప్పేసి కోపోద్రిక్తుడై పరశువుతో ఆ శిరస్సు మీద, స్వామివారి యొక్క శిరస్సు మీద కాటు పెట్టాడట. ఆ సందర్భంలో పరమశివుడు ప్రత్యక్షమై, పరశురామ, ఈ గుహాలయంలో గుహ లోపల ప్రతిష్ఠ చేసి నన్ను ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఈ విధంగా తపస్సు చేస్తున్నటువంటి నీ పుణ్య ఫలితం వల్ల ఈ స్థలంలో నేనే వెలిశాను గుహాలయంలో అని చెప్పి, నీ తపస్సు ద్వారా వెలిసినటువంటి నేను కలియుగంలో మానవులకు కావలసిన ధర్మ అర్థ కామ మోక్షములను అనుగ్రహించడానికి నీ తపస్సు ద్వారా ఈ స్థలంలో వెలిశాను అని చెప్పి ఆ పరశురాముడికి శివుడు చెప్పినట్టుగా స్వామివారి స్థల పురాణం. అందుకని ఆ యొక్క పరశువు అంటే పరశువు గండగొడ్డలతో కొట్టినటువంటి ఆ యొక్క కాటు స్వామివారి మూర్తి పైన కనిపిస్తుంది. అంతేకాకుండా స్వామివారు పడమర ముఖంగా ఉన్నాడు. అంటే శివుడిలో పంచముఖాలలో సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుష అనేటటువంటి పంచముఖాములు ద్వారా మనం ఆ శివుడిని వేడుకుంటూ ఉంటామని మనకు శాస్త్రం చెప్తుంది, మహర్షులు పెద్దలు చెప్తున్నారు. అటువంటి పశ్చిమాభిముఖంగా ఉండేటటువంటి శివుడిలో అనేకమైనటువంటి తేజస్సు, అనంతమైనటువంటి ఆ అఘోర స్వరూపంలో ఉండే శివుడి యొక్క తేజస్సు ఉంటుంది అని మనకు పెద్దల ద్వారా తెలిసినటువంటి విషయం. అటువంటి ఆ జడల రామలింగేశ్వర స్వామి అనేక మంది భక్తులను కాపాడుతూ వాళ్ళు వారి యొక్క కోరికలను తీర్చుతూ ఈ యొక్క క్షేత్రం దినదినాభివృద్ధి గాంచుతూ ఉన్నది.
పున్నానికి అమావాస్యకు మాత్రమే ఇక్కడ చెరువుగట్టు దేవస్థానానికి ఎక్కువ భక్తులు వస్తుంటారు.
ఈ క్షేత్రము దినదినము వృద్ధి చెందుతూ అనేక మంది భక్తులు ప్రతి సోమవారం ప్రతిరోజు కూడా విశేషంగా భక్తుల యొక్క ఆదరణ పొందుతూ భక్తులు అనుగ్రహించడానికి ఆ స్వామివారు ఉన్నారు.
ఈ ప్రత్యేకత ఏంటి
పౌర్ణమి సందర్భంగా వారి వారి కోరికలు నెరవేర్చుకునేటటువంటి సంతానం కానీ, గృహాలు నిర్మాణం చేసుకోవడం కానీ, అటువంటి ఉద్యోగాల విషయంలో కానీ పౌర్ణమి నాడు వస్తే ఆ పౌర్ణమి నాడు స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకు శుభం ఎక్కువగా కలగడం జరుగుతుంది. అంతేకాకుండా అమావాస్యకు వచ్చేటటువంటి భక్తులు వాళ్ళు అనేక ఒడిదొడుకులో ఉన్నటువంటి వాళ్ళు, అనేక రకాలైనటువంటి భయాలు ఉన్నటువంటి వాళ్ళు, అనేకమైనటువంటి దుష్టగ్రహ మొదలైనటువంటి బాధలు అనుభవించే వాళ్ళు అవన్నీ నివారణ కొరకు అమావాస్య రోజున స్వామివారి సన్నిధిలో నిద్ర చేసినట్లయితే స్వామివారి ఒక జాము చక్కగా స్వామివారి క్షేత్రంలో మనస్పూర్వకంగా భగవన్నామ స్మరణ చేసినట్లయితే ఆ విధంగా స్వామివారి అనుగ్రహం కలిగి వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా తీరడం జరుగుతుంది. దినము స్వామివారి అనుగ్రహం వాళ్ళకు కలుగుతుంది. అందువల్ల స్వామే మా ఇలవేల్పు అని చెప్పి వాళ్ళు సంతోషంగా వాళ్ళ జీవితం గడుపుతూ ఉన్నారు. అంతేకాకుండా సంతానం లేని వాళ్లకు సంతానం కలగడం, అనారోగ్యంతో బాధపడే వాళ్లకు ఆరోగ్యంగా కలగడం, అంతేకాకుండా వివాహం కాని వాళ్లకు శీఘ్రంగా వివాహం కావడం, అనేక సమస్యలు ఉన్నటువంటి వాళ్లకు ఆయా సమస్యల నుండి ఆ స్వామివారు అనుగ్రహించి బయటపడేస్తూ ఈ యొక్క లోకంలో విశేషమైనటువంటి ఆ జడల రామలింగేశ్వర స్వామిగా వెలుగొందుతున్నాడు. ఈ స్వామివారి క్షేత్రంలో ఆంజనేయ స్వామి, ఎల్లమ్మ, కాలభైరవుడు, అంతేకాకుండా స్వామివారి యొక్క పాదముల గుర్తు పాదముల వద్ద ఉన్నాయి.
అంటే
అంతేకాకుండా స్వామివారి అభిషేకానికి ఒక గోగర్భం అనేటటువంటి చిన్న కొలను ఉంది అభిషేకం నీళ్ళ కొరకు. అంతేకాకుండా ఈ యొక్క క్షేత్రంలో 3 గుండ్ల పైన ఒక స్వామి ఉన్నాడు. ఆ యొక్క స్వామిని మోక్షలింగము అని చెప్పేసి అంటారు. ప్రధానంగా ఆ మూడు గుండ్లకు వెళ్ళే దర్శనం రెండు గుండ్ల మధ్యలో నుండి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాల్సినటువంటి ప్రాధాన్యత, దాన్ని మోక్షద్వారము అంటారు. రెండు గుండ్ల మధ్యలో ఇరుకైన ద్వారం గుండా వెళ్ళడం. కానీ కాలానుగుణమైనటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం మెట్లు ఏర్పడడం జరిగింది. అంతేకాకుండా ఈ దేవాలయంలో గుట్టపైన అమ్మవారు లేదు. అమ్మవారి దేవాలయం గుట్ట కింద అమ్మవారి దేవాలయంలో ఉంది. పంచాన్నిక దీక్ష చేత 5 రోజులు స్వామివారి దివ్య కళ్యాణ వైభవం జరుగుతుంది. మొదటి రోజు నందివాహన సేవ, రెండవ రోజు శేషవాహన సేవ, మూడవ రోజు అగ్నిగుండంలో రోజు పర్వత వాహనంపై సేవ, నాలుగవ రోజు దోపోత్సవము అంటాం అశ్వవాహనం పైన సేవ, ఐదవ రోజు ఏకాంతపు సేవలు, ఆరవ రోజు చెరువుగట్టు ఎల్లారెడ్డిగూడ గ్రామ ప్రదక్షిణలతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ విధంగా స్వామివారు దినదినము ప్రవర్ధమానము ఆగుచూ అనేక లక్షలాది మంది మనోభీష్టములు నెరవేర్చుతూ వారి వారి ఇలవేల్పుగా వెలుగొందుతున్నటువంటి ఆ జడల రామలింగేశ్వర స్వామి మనందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ఈ గుట్ట మీద స్వామివారి సందర్భంలో చండీశ వృషభైరవశ్చ హనుమత్పత్రీద్వయస్కందయోః పాదాబ్జ శివజామదగ్నిచల సద్గోగర్భమర్షిర్గృహాం మల్లీశ భ్రమరాంబ వెంకటపతి పద్మాక్షి పత్నీయుతాం శ్రీ వీరేశ త్రియుష్మవల్లభయుతం శ్రీరామలింగం భజే. ఇదే స్థలంలో పరశురాముడుగా ఉన్నట్టు ఒక స్వామివారి లింగాకార మూర్తి కూడా ఉన్నది. ఈ విధంగా స్వామివారి దివ్యమైనటువంటి క్షేత్రం వెలుగొందుతూ సమస్త భక్తులకు ఆ స్వామివారి అనుగ్రహాన్ని అనుగ్రహిస్తున్నారు. కాలే వర్షదు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. హర హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
శంకర.